Hi friends, నేనైతే మస్తు మంచిగా ఉన్నా. ఈరోజు డేట్ వచ్చేసి తొమ్మిది ఇప్పుడు ఏప్రిల్. ఇప్పుడు బ్లాగ్ కంటిన్యూ చేస్తా. యాభై నలభై ముప్పై కన్నా ఎక్కువ రాకొస్తలే యూస్. కష్టపడి చేసినందుకు ఒక లైక్ చేస్తే అది యూట్యూబ్ ఇంకా రికమెండ్ చేస్తుంది. ఇప్పుడైతే భోజనం చేయాలి,
తిన్నా మామ, ఇంకా తినలేదు మామ, పోయి తిన్నా.
పోవాలి. ఓకే, ఇట్లా కేసెస్ బాగా అనిపిస్తుంది ఫోన్, లుక్ బాగా వస్తుంది.
ఇంకా బాగుందా?
ఇది కూడా నీ ఫోన్ అసలు లుక్ వస్తుంది అంటున్నా.
ఏమో అవును,
వైట్ కేస్ వేస్తే లుక్ కొడుతుంది, బ్రాండెడ్ ఫోన్.
అట్లా అనమాట.
వివో బ్రాండ్ బాగుంటుంది. టాటూ వేపించుకున్నావా? బాగా వేసినావు టాటూ. వాడు వస్తుంటేనే అల్లం చాయ్ చాలా చక్కగా వేసినావు బ్రో. ఇది తీసుకపోతున్నా మేస్త్రి.
నిన్న పూరానికి ఏమైందంటే అడుగుతున్నాడు వాడు, చెప్పు.
ఏమని ఊరేసుకున్నా? చెక్కు చెక్కు మంచి చెక్కు చెక్కే గురి సరిపోతాయా? ఇవి ఉన్నాయి కదా. తినడైతే అయిపోయింది. మస్తు ఎండ కొడుతున్నది. ఈ ఎండకు ఆగమవుతుంది. పోయి వస్తా. ఒకటిన్నర అవుతుంది టైం ఇప్పుడు. గల్లీలో అయితే ఎవ్వరు లేరు. ఇక్కడైతే సిసి రోడ్ వేస్తారు. నాకు జర పని ఉన్నది, నాకు నువ్వేమో సిసి రోడ్ వేస్తున్నట్టు.
జరా బురదలు నడవకుండా మంచిగా వేస్తున్నారు. జర బురదలు ఇరకబడుతున్నారట కదా ఇక్కడ ఇక్కడ బురద పడితే.
అవో మస్తు అనేకం బురద మస్తు చేస్తారు పని. తిన్నావా? పాటలు వింటున్నావా? ఎవరో ఛానల్ ఆత్మకూరు భజన సాంగ్స్. అబ్బా రాములు బాబా నమస్తే, చాలా బాగా చేస్తున్నావా? మర్యాద కంపెనీ చల్లగా కాదు. ఎంత మంచిదన్నా భరించదా. ఈ రోడ్ ఐదు అయింది అనుకో మస్తు వెళ్తా బండి. ఈ పువ్వులు వేస్ట్ పెడతారు, ఈ చెట్లు ఎందుకు వేస్ట్ పెడతారు, మళ్ళీ కొట్టే కొట్టేస్తారు. కోళ్ళ ఫారం బండ్లు రంగరంగ ఇక్కడ ఇందాక అయితే చూడండి తీరుతాయి. ఇప్పుడు సెటర్ ధూమ్ గిరాకున్న సెటర్ అయితే. సాయంత్రం ఆరున్నర అవుతున్నది. సో ఎవ్వరు లేరు. ఏడికి పోతున్నావు అంటే వీరు ఏడికి పోతున్నావు? నమస్తే అబ్బా. ఏ వీరు
నేను జుట్టు ఎట్లుంది
వాషింగ్ పౌడర్ నిర్మా వాషింగ్ అబ్బా పొడగొడుతీవా?
తీసేసినావరా?
మీ మామ వేస్తాడు బేట.
నాకే వస్తుంది. ఇక్కడ చేద్దాం, ఇది
దా రావా.
చేద్దాం రా.
డైరీ స్కూల్ ఎవరు ఓరి, డైరీ స్కూల్ ఎవరు ఓరి.
ఆయన ఆయన నాకు వెళ్ళి రిసిప్ట్ అనగలదు.